ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క అధ్యాయం గురించి మనము ఆలోచన చేసినప్పుడు ప్రభు యొక్క చిత్తము ఇశ్రాయేలు వారి పక్షంగా ఏమై ఉన్నది అని మనం అర్థం చేసుకోవడానికి ముందుకు సాగిపోవాలి. పదకొండవ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక మొదటి వచనంలో, దేవుడు తన ప్రజలను విసర్జించేనా? అట్లా అనరాదు. అనగా ఆ కాలములో ఈ మూడవ మందిరము కట్టబడే సమయము తర్వాత ఇప్పుడు ప్రభువు తీర్పులు ప్రభువు డీల్ చేయబోతున్నది ఎవరి కోసము అనగా ఇశ్రాయేల్ వారి కొరకు. ఎందుకనగా సంఘము విశ్వాసులు అప్పటికే ఎత్తబడి ఉన్నారు, భూమి మీద దేవుని యొక్క సంఘం లేదు. అందువలన ఇప్పుడు ఆ ప్రభు యొక్క ప్రణాళిక ఇశ్రాయేల్ వారు ఆయన నిజమైన దేవుడు, వారి సృష్టికర్త మెస్సయ్య అని గ్రహించులాగున వారి మీదికి అనేకమైన తీర్పులు పంపించుచు ఉన్నాడు. నేను కూడా ఇశ్రాయేలునే అని అంటాడు పౌలు. అప్పటి కాలమందు సైతము కృప యొక్క ఏర్పాటు చొప్పున శేషము మిగిలి ఉన్నది. అన్ని తీర్పులు అన్ని శిక్షలు ఇశ్రాయేల్ వారి మీదకి వేసినప్పటికీ, ఆ యొక్క సంతానము నశింపచేసినప్పటికీ శేషమును మిగిల్చి ఉన్నాడు. ఆ యొక్క శేషమును మిగిల్చిన ఆ ప్రభువును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అయితే వారిని కృపకాలములో రక్షణ వారు పొందనొల్లని స్థితిని బట్టి వారికి నిద్రమత్తు అనే గుడితనము వారికి కలగచేసి ఉన్నాడు. ఎందుకనగా అన్యులకు అవకాశం ఇచ్చి ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక పదకొండు ఎనిమిది చూసినప్పుడు దేవుడు వారికి నిద్రమత్తు గల మనసును, చూడలేని కనులను, వినలేని చెవులను ఇచ్చి ఉన్నాడని వ్రాయబడి ఉన్నది.
ఎందువల్ల ఈ మర్మము అన్యజనుల కొరకు ఇశ్రాయేలు వారికి శిక్ష విధించి వారికి వారి మనోనేత్రములు గుడ్డి వారిగా, వారు గ్రహించలేని వారిగా, అంధులుగా చేసి ఉన్నాడు. అందుకే రోమీయులకు రాసిన పత్రిక పదకొండు ఇరవై ఐదు చూసినప్పుడు, సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకోకుండునట్లు ఈ మర్మం మీరు తెలుసుకోనగోరుచున్నాను. అదేమనగా అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు. అన్యజనులు అనగా సర్వలోకములో ఉన్న వారందరూ కూడా అన్యజనులే. ఒక్క యూదులు మాత్రమే, ఇశ్రాయేలు వారు మాత్రమే తప్ప. కానీ విశ్వాసము ద్వారా మనము కూడా ఇశ్రాయేలు వారముగా ప్రభు అంగీకరించి ఉన్నాడు, మనల్ని కూడా ఆ విధంగా లెక్కించి ఉన్నాడు. కాబట్టి అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు. అన్యజనులు ఎక్కడికి ప్రవేశించాలి? పరలోక రాజ్యంలోకి. వారు మారు మనసు పొందాలి. వారు ఈ లోకములో ఉన్న సృష్టిని పూజించుచు ఉన్న ఆ యొక్క బుద్ధి హీనత స్థితి నుండి బయటికి వచ్చి నిజ స్థితిని తెలుసుకొని సత్యవంతుడైన ప్రభుని గ్రహించులాగున వారికి సమయము ఇవ్వబడింది. కాబట్టి అన్యజనుల ప్రవేశము సంపూర్ణము అగు వరకు ఇశ్రాయేలులకు కఠిన మనస్సు కొంత మట్టుకు ప్రభువే కలగచేసి ఉన్నాడు. I would not, brethren, that you should be ignorant of this mystery. What mystery? Lest you should be wise in your own conceits, that blindness in part is happened to Israel until the fullness of the Gentiles be come in. కాబట్టి అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు వారు గ్రహించ లేని స్థితిలోనే పడి ఉంటారు. అందువలన సంఘము సిద్ధపడి అన్యజనుల ద్వారా నింపబడి సంపూర్ణము చేయబడి సంఘము ఎత్తబడుతుంది. ఇశ్రాయేలు వారు ప్రభును విసర్జించిన వారు విడవబడతారు. వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సియోన్లో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును. వారికి ప్రభు సమయం ఇచ్చినప్పుడు, వారికి మారు మనసు కలిగినప్పుడు సియోనులో నుండి యాకోబులో నుండి భక్తిహీనత తొలగించును. అనగా ప్రభు సర్వ ఇశ్రాయేలులందరినీ కూడా వారి యొక్క బుద్ధిహీనత, గుడ్డితనము ఆ యొక్క నిద్రమత్తును తొలగించి ఆ ప్రభు భక్తిహీనతను తొలగించుచు ఉండబోతూ ఉన్నాడు. కాబట్టి నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇదే, ఇశ్రాయేలు జనులందరూ రక్షించబడుదురు అని వ్రాయబడింది రా వ్రాయబడింది. This is my covenant unto them when I shall take away their sins. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆ విధంగా సర్వలోకములో ఉన్న ఇశ్రాయేల్ వారందరినీ కూడా ప్రభువు శేషమును అది మిగల్చకుండా ఆయన రక్షించబోతూ ఉన్నాడు. సువార్త విషయమైతే వారు మిమ్మల్ని బట్టి శత్రువులు, ఎందుకంటే అన్యులైన మీరు ముందు రక్షించబడటకు అవకాశం ఇచ్చి ఉన్నారు. వారు ప్రభుని అంగీకరించలేదు కాబట్టి, ప్రభువుని విసర్జించి ఉన్నారు కాబట్టి శత్రువులే. కానీ ఏర్పాటు విషయమైతే పితరులను బట్టి వారు దేవుని యొక్క ప్రియులు, రక్త సంబంధులు. నా ప్రియమైన వాళ్ళారా, దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ విధంగా ప్రభు యొక్క చిత్తము ఇశ్రాయేల్ వారి పక్షంగా ఉండి ఆ ప్రభు వారిని రక్షణలోకి నడిపించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. అందరి ఎడల కరుణ చూపవలనని దేవుడు అందరినీ అవిధేయతా స్థితిలో మూసివేసి బంధించి ఉన్నాడు. ఎవరిని? వారు అనగా ఇశ్రాయేల్ వారి కొరకు ప్రభు దిగివచ్చి సువార్త ప్రకటించినప్పుడు వారు ప్రభువును విసర్జించిన విధానాన్ని బట్టి ప్రభువును వారు కాదు అని మెస్సయ్యని గ్రహింపలేని స్థితిని బట్టి వారిని బంధించి మూసివేసి ఉన్నాడట. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన కృప ఎంత గొప్పది! ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంత గంభీరములు! ఆయన తీర్పులు శోధింప ఎంతో అశక్యములు, ఆయన మార్గములు ఎంతో అగమ్యములు. హల్లెలూయా. On the depth of the riches both of the wisdom and knowledge of God, how unsearchable are his judgments and his ways past finding out. ఇంత గొప్ప దేవుడు, దేవునికి మహిమ కలు కలుగును గాక. ఇటు దేవుడు ఇశ్రాయేల్ వారిని అందరినీ రానున్న కాలములో రక్షించబోతున్నాడు. ఇది దేవుని ప్రణాళిక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.